మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి ఎక్కువ నిలిచి మళ్ళా ప్రభు మాటలు వినగలిగే గొప్ప భాగ్యం మనకి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటలైతే మన ఆత్మలకు ఆహారంగా మార్చి మనల్ని బలపరచాలనుకుంటున్నాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకొని మనం తర్వాత వాక్య భాగంలోకి మనము ప్రవేశిద్దాం. దేవుని పిల్లారా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనంలో ఒక మంచి మాట దేవుడు ఇవాళ మనకు తెలియచేస్తున్నాడు. చూద్దాం. నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలడు అని రాయబడింది. అంటే మహానుభావుడు యేసుక్రీస్తు వారు మనందరి పాపాల నిమిత్తం కలువరి శిలువలో ప్రాణం పెట్టిన యేసయ్య ఏమంటున్నాడంటే, నా యందు పాపమున్నదని మీలో ఎవరైనా సరే, ఏ కాలమునైనా సరే, ఎప్పటికైనా సరే పాపమున్నదని స్థాపించగలరా అని. ఎంత ధైర్యం ఉండాలండి ఈ మాట చెప్పాలంటే, ఎంత బాగా బ్రతికి ఉండాలండి. ఈ మాటలు చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు పరమునున్న దేవుడు వింటున్నాడు, అపవాది వింటున్నాడు, భూమి ఆకాశాలు వింటున్నాయి, ప్రకృతి అంతా వింటుంది, మనుషులందరూ వింటుండగా మహానుభావుడు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలడు అంటే, భూమి మీద పుట్టిన ఏ వ్యక్తి కూడా ఏ కాలంలో కూడా యేసుక్రీస్తు వారు పాపం చేశాడని చెప్పలేడు, అలా చూయించలేడు దేవుని పిల్లారా. అంత గొప్ప మాట చెప్పిన ఒక రక్షకుడిని మనము స్వీకరించాము, రక్షణ పొందాము, ఆయన మార్గంలో నడుస్తున్నామంటే దేవుని పిల్లరా, నిజంగా మన జీవితాల్లో కూడా అలాంటి ఛాలెంజ్ కలిగిన గుణము కలిగి మనం బ్రతికేవారుగా ఉండాలని దేవుడి మాటలు మనకు రాయించాడు. దేవుని పిల్లరా, మనం ప్రభువును నమ్మి కూడా మన చుట్టుపక్కల వారి ఎదుట మరి దేవుడు ప్రపంచానికే ఛాలెంజ్ చేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. కనీసం మన బజార్లో ఉన్న వారి అందన్నా మనం నేను ఏ పాపం చేయకుండా ఇతడు బ్రతికాడు ఈ ప్రాంతంలోనే చెప్పగలిగే ఒక్క మాట మన ఊరి వాళ్ళ ఎదుటైనా అలా మనం బ్రతకగలిగితే నిజంగా ఆ మహానుభావుడి త్రోవలో బాటలో మనం నడుస్తున్నట్టే దేవుని పిల్లారా. అలా నడిచి అలా మాట్లాడి నడవగలిగే గుణం మనకిచ్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. మరి యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికున్న కాలంలోనైనా నా యందు ఏ పాపం ఉందని నేరస్థాపన చేయగలరని మాట్లాడుతున్నాడయ్యా. మా జీవితాల్లో ప్రభువును అంగీకరించిన మేము కూడా నా తండ్రి, ఎవరు ఏ లోపాలు పాపము మా యందు కనుగొని వారు కాక ఏ పాపము లోపము లేని వారుమై తండ్రి అలా మాట్లాడగలిగే స్థితి మాకందరికి అనుగ్రహించమని, అలా బ్రతకగలిగే శక్తిని మనం అడుగుతూ తండ్రి, నిన్ను నమ్మి కూడా యేసయ్యను స్వీకరించి కూడా అపరాధముల చేతను పాపం చేతను చస్తూ పాపం చేస్తూనే ఇంకా నా తండ్రి మేము నీతిమంతులమని చెప్పుకుంటున్న బిడ్డలను ఒక్కసారి కనికరించి అయినా నీ ఆత్మ చేత వాళ్ళని స్పందించి మంచి మార్గంలో వాళ్ళని నడిపించి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఈ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.